హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది మీ నాన్న అదేంటి సరే నుండు నీ ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంట వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించవచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువైన చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుందండి మీ ఊరి పేరు చెప్పగానే నేను గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబలి రంగబలి సెంటర్ ఇప్పుడు నువ్వు ఒక పేరు చెప్పావే ఆ సెంటర్ గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్ లో ఎలా వేసారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మర్డర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి కి రంగబల్లి అని పేరు వచ్చేసింది ఇంకేం తెలుసు ఆయన గురించి ఇంకేం తెలుసు అంటే ఆ మటర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చేయడానికి పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ నా చెవున పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న కూర్చొచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ లేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడ్డానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటి వరకు తనకి నేను నాకు తను తప్ప ఇవ్వరు లేరు నేను నీ ఊరికైతే తను ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురికి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ బెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందులే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు కన్నా కదొక ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్ గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తా అంకుల్ ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మాచాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్ నా షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగారపడద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషను ఏది చెడగొట్టద్దజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్చాగా తీసుకెళ్తా అంకుల్ ఆ పంచేది వాళ్ళు కట్టు కూర్చుంటే బాగుంటుంది இரண்டு சார் ஒக்கு விஷம் <music/> ஐயோ இங்க ரங்குபால் சென்டர்ல ஒருவன் உள்ளாரா <Overlap/>

ఏం చేస్తున్నాడు రాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలు అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాను అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావరా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమైనా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంటర్లు చేద్దామా రే మంటలే ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబ్ పెట్టేద్దామా లక్ష్మీ టైం తినే చెప్పడం తెలీదు పెద్ద పెద్దలు రెండు దగ్గర ఉందంటావు నువ్వు టైం బాంబ్ పెడతావా నేను నాసిన కొరీదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి ఐ కెన్ డూ ఇట్ రే బాంబు పెడితే జనాలు చచ్చిపోతారు మనం దొరికిపోతాం రా బాంబింది నీ పేరు రాస్తాం ఏంటి రే బాంబు పేలద్ది రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా బాగుంది మరి బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గెటప్ మంచాలి లెట్స్ చూ ఇట్ చూడు ఎంత లూజ్గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్న ఇప్పుడు గెటప్ లో అవసరమా ఏం చేసినా డెడికేషన్తో చేయాలిరా చిన్నప్పటికి వేసుకో కే యూనిఫార్మ్ కేఏ ఎందుకు అని అడిగారా లేదులే వాట్ ఆ బాంబా అయిపోయిందని చిత్రం ఆహా ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది పేలుద్ది అంటవా ఓసా ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేయి తక్కడ ఎవడి పెడతాడు రా దయించడానికే నానా రాయ్ గెటలు పెట్టుకోవాల్సి వచ్చింది దగ్గర గెరాకని పేరు పట్టి ఎందుకు పిలుస్తావే తిన సిఖరక ఒక బ్యాగ్ తెస్తాను మార్కసన్ డోంట్ టచ్ రిడియన్స్ ఎందుక బాబు ఏ చాలా మెయింటెన్ చేస్తారురా అవున్రో బాబు ఒకసారి చూస్తే పోలా ఎ ఒకసారి చూస్తే పోలా అందరు ఫోటోలున్నారా అందులో ఫోటో లేదురాబడో ఇప్పుడు జరుగుతుంది ఇదే అందుకే మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధే కదరా ఎంటుకు నోట్లో గెలిపోయింది అతను బాంబు పెడతాం కుక్క కేసే మీ బాబు షాప్ కట్ట ఏంటి లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే అది వచ్చేవారు కట్టడం అలా అని ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు

వెళ్తు

వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ యూ ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ను నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది సరిగ్గా పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్ళింది